Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ 27వ భాగాన్ని వినేద్దాం. సాహి, ఈరోజు నేను చావుకుండానే బ్యాండ్ మోగుతుంది అని మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ భయపడుతూ చూస్తూ ఉంది. ఏం చేసుకున్నావు అని రీసౌండ్ వచ్చేలా అరిచి మీదికి వెళ్తే, జై ఆగు కన్నా, నీ పుట్టినరోజని గుడికెళ్ళి అక్కడ దెబ్బ తగిలింది, తన తప్పేమీ లేదు అని గాయత్రి గారు చెప్పారు. ఆవిని చూసి ఇంకేమనకుండా సాహి కాలు ఒడిలో పెట్టుకున్నాడు. బాగుంది సార్ నాకు, మీరు చూడొద్దు అని కాలు వెనక్కి తీసుకుంటుంటే షార్ప్ లుక్ ఇచ్చి గట్టిగా పట్టుకుని తన తై మీద పట్టుకుని బ్యాండేజ్ రిమూవ్ చేస్తున్నాడని, సార్ ఏం చేస్తున్నారు, తీయకండి నొప్పిగా ఉంది అని సాహి గిలగిలా కొట్టుకున్నా వదలలేదు. మొత్తం తీసి పడేసి గాయం చూశాక కోపం 10 రెట్లు పెరిగింది. కత్తిపీట కాబట్టి చాలా లోతుగా దిగి కాలు 3 టైమ్స్ స్వెల్లింగ్ వచ్చింది. పాదం ఫుల్ రెడ్ కలర్లో బ్లడ్లో ముంచి లేపినట్టు ఉంటుంది. అది చూడకూడదని ఆపాలని చూసి ఫెయిల్ అయిన సాహి హిహిహి అని పిచ్చి నవ్వు నవ్వితే, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా లేక కాకులు ఎత్తుకుపోయాలా, ఇంత పెద్ద దెబ్బ ఎలా తగిలించుకున్నావే? ఎత్తుకుపోయింది కాకులు కాదు మీ నాన్నగారు అని పైకి చెప్పలేక మనసులోనే అని అనుకుంటూ ఉంటే షోల్డర్ పట్టుకుని ఊపేస్తూ మాట్లాడవేంటి బెదురు పుట్టించాడు. ఈసారి గాయత్రి గారు ఆపినా కూడా ఆగలేదు. చిన్నదైనా పెద్దదైనా చూస్తే తగలకుండానే నడిచేదాన్ని కదా సార్ అంది. వీటికేం తక్కువ లేదు, అసలు ఏం తగిలింది నీకు ఇంతలా కట్టయింది? కత్తిపీట అని అనగానే ఆ విషయం అప్పుడే తెలిసిన గాయత్రి గారు నందు కూడా షాక్ అయిపోతే జై కోపం చెప్పడానికి లేకుండా పోయింది. ఆ విషయం చెప్పవేంటి సాహి? నేనింకా ఏ కొబ్బరి పెంకునో గుచ్చుకుందనుకున్నాను జై, దెబ్బ కూడా చిన్నదే అని చెప్పింది, కానీ ఇంత లోతుగా, దేవుడా! ఇదెందుకు చెప్తుంది మామ్, మొదటి నుంచి అన్నీ దాచేయడమే అలవాటు కదా. సార్ మీరు పెళ్ళికి ముందువి మనసులో పెట్టుకుని దీనికి కనెక్ట్ చేయమాకండి. చేస్తే ఏం చేస్తావే, ఏం చేస్తావు? చేసేవన్నీ ఇలానే ఉంటాయి. పోనీ ఇంటికొచ్చాక మామ్తో నిజం చెప్పావా? ఎందుకు చెప్పలేదు? కంగారు పడతారని. లేదు సాహి, ఇప్పుడు నేను జైనే సపోర్ట్ చేస్తాను, నువ్వు నాకు పూర్తిగా చెప్పుండాల్సింది. హాస్పిటల్కి వెళ్ళాల్సిన దెబ్బ ఇది, కత్తిపీట అంటే ఐరన్ స్టిక్, ఐరన్ సెప్టిక్ అవుతుంది అని నందు అంది. వెళ్ళాను నందు అక్క, అక్కడేదో చిన్న క్లినిక్లో క్లీన్ చేయించుకుని బ్యాండేజ్ వేయించుకున్నాను అన్నావు అంతేగా? ఇందుకు కదా మామ్ నేను దాన్ని తిట్టేది, నువ్వేమో నాకు కోపం అంటావు, కానీ ఇవి దాని పనులు. గుడిలో కత్తిపీట ఎందుకు వచ్చింది అసలు? అది చెప్పడానికి సాహికి డబుల్ ఎనర్జీ వచ్చాయింది. అది అత్తయ్య గారు నేను చెప్దామనే వెయిట్ చేస్తున్నాను ఇది. మరి ఒక అంకుల్ గుడిలో అన్నదానం చేస్తున్నారు ఇవాళ, వాళ్ళ అబ్బాయి పుట్టినరోజట, కానీ తనకి దూరంగా ఉంటున్నాడు ఆ కొడుకు అయినా. ఆ కొడుకైనా కూడా ఎంత ప్రాణమో అంకుల్కి.
ఆ ఏర్పాట్లు దగ్గరికి వెళ్ళి చూసుకోకుండా కాలు వేశాను కానీ అంకుల్ పరిచయం అయ్యారు. చాలా మంచి వ్యక్తి తెలుసా? ఏయ్ ముయ్యి, ఇంకా ఏం అడిగావు, ఏం చెప్తున్నావు? సరిగా నడవడం రాదు కానీ పక్కన వాళ్ళని జడ్జ్ చేస్తుంది అని కసురుతూ సాహిని లిఫ్ట్ చేసి కారులో కూర్చోబెట్టాడు జై. మీకు మాత్రం కోపం లేకుండా మాట్లాడడం వచ్చా అని తిట్టుకుని, ఎక్కడికి సార్ ఈ టైంలో, గుడి మూసేసుంటారు. ఏంటి గుడికి ఎందుకు అని జై షాక్తో అడిగితే, ఆ కత్తిపీట గురించి అంకుల్ మీద యుద్ధానికి వెళ్తారేమో అని. నీకు కాలితో పాటు మెదడుకు కూడా దెబ్బ తగిలినట్టుంది, స్కానింగ్ చేయించాలి అని సీరియస్గా చెప్పాడు. అయ్యో రాత, అంకుల్ తీసుకుని వెళ్ళారు హాస్పిటల్కి అని చెప్తే ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళిపోతావా, జరిగినవి సరిపోలేదా అని తిడతారు. అంకుల్ ఎవరో కాదు మామయ్య గారి అని చెప్తే అదొక రచ్చని నేనే చిన్న క్లినిక్కి వెళ్ళానని అబద్ధం చెప్పినా దానికి మళ్ళీ హాస్పిటల్ మందులు ఇంజెక్షన్లు. దేవుడా నా మీద కొంచెం కూడా జాలి లేదా నీకు అని సాహి ఏడుపు మొహం పెట్టింది. మళ్ళీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి సాహి భయపడినట్టే 2 ఇంజెక్షన్లు చేయించి 4 సంచుల మెడిసిన్స్ తీసుకుని డ్రెస్సింగ్ చేయించి కారులో కూర్చోబెట్టాడు. ఆ మెడిసిన్ కవర్ని చూస్తేనే సాహికి కడుపులో తిప్పుతూ ఉంది. సార్ కావాలంటే ఇంకో 2 ఇంజెక్షన్లు చేయించుకోవాల్సింది, కానీ ఈ మందులు నా వల్ల కాదు. దెబ్బలు తాకించుకోవడం బాగా ఇష్టమా? కొడతారు ఇప్పుడు మీరు నన్ను? ఆలోచన లేదు కానీ వేసుకోనంటే ఖచ్చితంగా కొడతాను. చుప్ చుప్చాప్గా కూర్చో. కర్మ, ఆడిన అబద్ధానికి శిక్ష అనుభవించవే సాహి అని తిట్టుకుంది. గాయత్రి గారికి ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పినది చెప్పి రూమ్కి తీసుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు జై. Thanks దేవుడా, నేను నడవలేనని వీల్ చైర్ తెప్పిస్తారేమో అనుకున్నాను, కానీ ఆయన ఎత్తుకుని తిప్పుతున్నారు, దీనికి thanks చెప్పొచ్చు నీకు అని అనుకుంది సాయి. మెడిసిన్ ఇచ్చేసి పడుకో అన్నాడు జై. బెడ్ ల్యాంప్ వేసి జై కూడా పడుకున్నాక జై వైపుకి తిరిగి కళ్ళు మూసుకున్న క్యూట్గా ఉన్న ఫేస్ని చూస్తుంది. టక్కున కళ్ళు తెరిచాడు. ఎలా తెలుస్తుంది సార్ మీకు నేను చూస్తున్నానని? నిద్రపోయిన ప్రతి క్షణం అలర్ట్గా ఉండడం ఆర్మీలో పనిచేసిన వాళ్ళకి అలవాటు. ఎందుకు చూస్తున్నావు? కాలు నొప్పిగా ఉందా? లేదు అని చెప్పి కొంచెం దగ్గరికి జరిగితే ఏంటి అని జై కూడా సాహి వైపుగా తిరిగాడు. సారీ సార్, నాకు దెబ్బ తగిలి మీ బర్త్డే ఇలా కోపం బాధతో అయిపోయింది. హ్యాపీగా ఉండాలని కోరుకున్న నేనే మీకు కోపం తెప్పించాను. నువ్వే అంటావుగా నాకు కోపం రావడానికి కారణం ఉండనక్కర్లేదని. నీ ఇంజురీకి నా కోపానికి సంబంధం లేదు అండ్ నా డే స్పాయిల్ అవ్వలేదు. ప్రతి ఇయర్ ఇంతకన్నా వర్స్ట్గా ఉంటుంది నా బర్త్డే. ఎందుకలా? నేను పట్టించుకోను కాబట్టి. ఇక నుంచి ఉండదు. ఎందుకు ఉండదు? ఉంటుంది. నో ఉండదు, నేను ఉంటానుగా ఇక ప్రతి పుట్టినరోజుకి అంటే. సాహికి దగ్గరగా జరిగి అంత నమ్మకమా అని అడిగాడు జై. అవును అని చెప్పి ఫ్రీగా ఎగురుతున్న జై హెయిర్ సాఫ్ట్గా టచ్ చేసి కొంచెం కొంచెం జై నుదురు మీద స్లోగా కిస్ పెట్టి హ్యాపీ బర్త్డే సార్ అంది. అనగానే ఆ డే ఎండ్ అయి న్యూ డేట్కి 12 అయింది. ఆన్సర్ ఇవ్వకుండా దగ్గరగా అంటూ ఉన్న సాహిని చూస్తూ ఉన్నాడు జై. అతని కళ్ళ మీద కిస్ పెట్టి కళ్ళు మూసుకునేలా చేస్తే సాహి నడుము చుట్టూ చెయ్యేసి మీదకి తెచ్చుకుని పెదవుల మీద కిస్ చేయడం స్టార్ట్ చేశాడు జై. జై హెయిర్లో చేతులు పెట్టి ముద్దుని తీసుకుంటూనే మెడిసిన్ మత్తుకి అట్లానే నిద్రపోయిన సాహిని వదిలి తన మీదే పడుకోబెట్టుకున్నాడు. రా సరు, ఇక్కడే నేను ఎప్పుడూ నా అవుట్ఫిట్స్ డిజైన్ చేయించుకునేది. బాగుంది, కానీ నీకు ప్రపోజ్ చేసిన అమ్మాయి ఉన్నది కూడా ఇక్కడేనా? అవును, ఈ బొట్టిక్ తనదే. మరి ఎందుకు తీసుకుని వచ్చావు ప్రీతం? ఆ పిల్ల నా ముందే నిన్ను ఇలా చూస్తుందో. ఏంటి బేబీ జలసా? నా బొంద, అదెక్కడ నిన్ను ఎగిరేసుకొని పోతుందో భయము అని మనసులో అనుకుని, నువ్వెలా అంటే అలానే, కానీ నాకు మాత్రం నచ్చలేదు. కావాలని తీసుకొచ్చాను. నందు చాలా మంచి అమ్మాయి. నీతో లవ్లో ఉన్నానని సారీ చెప్పాక మళ్ళీ నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఈ బొటిక్ కూడా తను ఓన్గా పెట్టుకుంది అంటే నువ్వే ఆలోచించు, తను చాలా స్ట్రాంగ్. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర డబ్బులు బాగా ఉండుంటాయి, తెచ్చుకొని పెట్టుకుంది, దానిలో గొప్ప ఏముంది అంది సరు. తను అలా అనుకుంటే అసలే వర్క్ చేయకుండా ఇంట్లో కూర్చోవచ్చు కదా. ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? నందు గురించి బ్యాడ్గా అనుకోవద్దని, తన అందరిలాగా కాదు సరు. నిన్ను పరిచయం చేస్తే మన రిలేషన్ని దగ్గరుండి చూసి పూర్తిగా మర్చిపోతుంది నన్ను. నిజమేనా? నీకు ఇష్టం లేదంటే డ్రెస్ కస్టమైజేషన్కి ఇచ్చి వెళ్ళిపోదాం, నందుని కలవాల్సిన నీడ్ లేదు. కలుద్దాంలే, నీ ఫ్రెండ్ తను, అండ్ మనల్ని చూస్తే మర్చిపోతుందని అన్నావు, చూద్దాం. Thanks, పద. తప్పుగా అనుకోకు నన్ను. నో చెప్పి మళ్ళీ తన బొట్టిక్కే వస్తే నీ మీద ఆశలు పెంచుకుంటుందేమో అని నా భయం అని అమాయకమైన మొహం పెట్టి చెప్తే కొంచెం కోపం వచ్చిన ప్రీతం కరిగిపోయాడు. It's okay baby, come. First Saru కోసం డ్రెస్ డిజైనర్ దగ్గరికి తీసుకెళ్ళి వెళ్ళి మెజర్మెంట్స్ ఇప్పించాడు. రాగిణి నందు క్యాబిన్కొచ్చి ప్రీతం వచ్చాడని చెప్పింది. ఓకే, ఏం కావాలో చూసి పంపించండి అంది. అంతేనా? మరి ఒకసారి క్లియర్గా మాట్లాడుకోవచ్చని. ఇంకేం మాట్లాడాలి? నువ్వు గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు కలిసింది, ఎప్పుడు ప్రపోజ్ చేసుకున్నారు, ఎన్ని ముద్దులు పెట్టుకున్నారని అడగాల? నువ్వు కోపంలో అంటున్నావా లేక బాధతో అంటున్నావో తెలియడం లేదు నందు. వాడు వద్దనుకున్నది బాధుంది కానీ కోపం లేదు. నిజం నీకు చెప్పాక కూడా వచ్చి మాట్లాడు అంటున్నందుకు నీ మీద కోపంగా ఉంది. అవునా? నీకు ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను. చెప్తే కోపంలో కొడతావేమో అని చెప్పనులే.
చెప్పాలని వచ్చి చెప్పకుండా వెళ్ళిపోతే నా బ్రెయిన్ అక్కడే ఆగిపోతుంది. ఏంటో చెప్పు. చెప్పాక బాధపడకూడదు మరి. వాడు వచ్చినా బాధ ముందు ఇంకేదైనా చిన్నగానే ఉంటుందిలే, కానీ పడినా నొప్పి ఉండదులే, చెప్పు. ప్రీతం ఒక్కడే రాలేదే, తన గర్ల్ ఫ్రెండ్ కూడా తీసుకుని వచ్చాడు. ముందు షాక్ అయినా తర్వాత పట్టించుకున్నట్టు యాక్ట్ చేస్తూ అలాగా అయితే అంది. చాలా యాక్ట్ చేస్తున్నావే, మూవీస్లో ట్రై చేయరాదు, అందంగా ఉంటావు కూడాను. రాగిని, పోతున్నానులే నేను, ఇది చెప్దామనే వచ్చాను, కానీ ప్రీతం నిన్ను కలవడానికి వస్తే? ఇంత జరిగాక ఇంకెందుకు వస్తాడే నీ పిచ్చి కాకపోతే. అప్పుడే రాగిని ఫోన్ రింగ్ అయి మాట్లాడింది. నేను చెప్పానా నిన్ను కలవాలి అన్నాడట, వస్తున్నాడు. నేను బిజీగా ఉన్నానని చెప్పి పంపే రాగిని. ఎందుకే? అర్థం చేసుకోవే, వాడిని చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. పైగా ఇంకో అమ్మాయి వాడి పక్కనే ఉండగా ఈ మాత్రం స్ట్రెంత్ అయినా ఉండని నాకు అని అంటే తన బాధని అర్థం చేసుకుంది రాగిని. హాయ్ రాగిని. హాయ్ ప్రీతం, నందుని కలవడానికి వెళ్తున్నారా? అవును. సారీ యార్, తను బిజీగా ఉంది వేరే కస్టమర్తో. ఫ్రీగా ఉందని చెప్పాడు ఆ డిజైనర్. తెలీదు తనకి, ఇప్పుడే వచ్చారు. ఓకే, మేము తర్వాత కలుస్తాం అని సరువుతో వెళ్ళిపోయాడు. ఇక్కడ నందుకి ప్రీతంని దూరం నుంచి అయినా చూడాలని అనిపిస్తుంది, కానీ ఎదురు వెళ్ళలేదు. సీసీ ఫుటేజ్లో అయినా చూసుకుందామని సీసీలో కెమెరా యాంగిల్స్ ఓపెన్ చేస్తుంది. ఫస్ట్గా ప్రీతం మీద ఇష్టంగా చూపు నిలిపి తన అదృష్టాన్ని వదులుకోవడానికి కారణమైన అమ్మాయి ఎవరా అని సరు మీద చూపు నిలుపుతుంది. బాగానే ఉంది అమ్మాయి అనుకునే లోపే సాహి పెళ్లి ఫోటోల్లో చూపించిన అమ్మాయి పోలికలు కలవడంతో షాక్గా చైర్లో నుంచి లేచి బయటికి పరిగెడుతుంది. నందు ఎక్కడికి అని రాగిని పిలుస్తున్నా ఆన్సర్ ఇవ్వదు. బొటిక్ మెయిన్ డోర్ తీస్తుంటే వెళ్ళి ప్రీతం చేయి పట్టుకుంది Nandu. Hi Nandu, how are you అన్నాడు. గుడ్ అని స్మైల్ ఇచ్చి సరుని చూస్తుంది. జై సాహి పెళ్లి ఫోటోల్లో క్లియర్గా చూస్తున్న ఫేస్ ఇక్కడ కూడా సేమ్గా ఉంది. నందు, చెప్పానుగా నేను లవ్లో ఉన్నానని, తనే. అవును, పేరు? సరు. అలాగా సరు అంటూ నందు చూస్తున్న చూపు సరుకి డౌట్గా అనిపిస్తూ ప్రీతంకి దగ్గరగా జరుగుతుంది. Sir, she is Nandu. Hi అంటుంది ఫార్మాలిటీగా. హాయ్ సరు, రండి నా క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుకుందాం. It's okay, నువ్వు బిజీగా ఉన్నావని రాగిని చెప్పింది. You carry on. వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు రండి అని తీసుకెళ్ళి కాఫీ ఆర్డర్ చేసింది. How is your health Nandu? Better now అని సరుని చూస్తే తనకి తెలుసు నీ గురించి. Don't feel nervous. Is it? కోపం లేదా నాపై? She very matured, అర్థం చేసుకుంటుంది నన్ను చాలా. గ్రేట్ ప్రీతం, అయితే నీ పర్సనల్స్ అన్నీ నువ్వు తనకి చెప్తావా? కాబోయే పార్ట్నర్ చెప్పకపోతే ఎలా మరి తనని అని సరుని చూడగానే సరుకి నందు వర్డ్స్ ఫస్ట్ నుంచి తేడాగా అనిపించాయి.
ప్రీతం వెళ్దామా? మమ్మీ మెసేజ్ చేసింది త్వరగా రమ్మని. Yeah sure baby. Pritam just ఒక 5 minutes నా కోసం స్పేర్ చేయగలవా? మాట్లాడాలి నీతో. చెప్పు నందు. పర్సనల్గా అనగానే సరు ఏం మాట్లాడాలని అంది ముందే. I said personal sir అంటే ప్రీతంతో మాత్రమే అని అర్థం. తన దగ్గర దాచేవి ఏమీ లేవని చెప్పాను ఇప్పుడే. నీ గురించి దాచేవి లేవని అన్నావు కానీ నా పర్సనల్స్ గురించి కాదు. నేను మాట్లాడాలి నీతో అంటే కాదనడానికి రీజన్ లేక సరే అన్నాడు. సరుకి మనసులో ఎందుకో భయం కలుగుతున్నా బయటికెళ్ళి గోర్లు కొరుకుతూ ఉంది. నీకు ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి ప్రీతం. సరు జెన్యూన్ కాదు, just believe me, she is cheating on you. ఆ మాటే కోపం తెప్పించి రిపీట్ అగైన్ అన్నాడు Pritam. Pritam just listen to me. నీకు కోపం వస్తుంది, నువ్వు ప్రేమించి నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయి మీద నేను ఇలా చెప్పడం నీ కోపం వస్తుంది, నమ్మకం కూడా కలగదు నాకు తెలుసు. తెలుసు కూడా ఎలా నిందలు వేస్తున్నావు నందు. ప్రీతం ఆవేశం కాదు, ఆలోచన చెయ్యి. చాలా ఆపు, ఎలా నమ్ముతాననుకున్నావు నీ మాట? నా సరువు గురించి ఇంత బ్యాడ్గా చెప్పడానికి ఎంత ధైర్యం నీకు? నిజం చెప్పడానికి ధైర్యంతో పనేముంది, కానీ అది నిజం కాదు. You are lying. నాకేం అవసరం ప్రీతం? నీకే అవసరం. ప్రేమిస్తున్నావు నన్ను. సరుని చూపించి నేను కాదనేసరికి తనని బ్యాడ్గా చూపించి మమ్మల్ని విడదీయాలనుకుంటున్నావు. నందు నవ్వింది చాలా గట్టిగా, చాలాసేపు నవ్వుతూనే ఉంది. ఏయ్ నందు ఆపు, జోక్ చేస్తున్నానా నేను? నాకు అలానే ఉంది ప్రీతం. ఇంత ఇమ్మెచ్యూర్గా ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నావు ప్రీతం? నాకు తెలుసు నీ ఫస్ట్ థాట్ ఇలానే ఉంటుందని, కానీ విను, పూర్తిగా విని మాట్లాడు. నువ్వు నన్ను నమ్మవని నాకు తెలుసు, ఎందుకంటే నీకు ప్రపోజ్ చేసి నో అనిపించుకున్నాను. దానికి కారణం సరు అని తెలిసి తనని సైడ్ చేసి నీతో ట్రాక్ స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నావు అనుకుంటున్నావు నువ్వు, అంతేగా? కానీ సారీ, నా ఆలోచనలు అంత చీప్ కావు. నీ లైఫ్లో మరొక అమ్మాయి లేకపోయి ఉంటే నా ప్రేమను నీకు పంచుతా, నా మీద ప్రేమ కలిగే డే కోసం వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. కానీ నువ్వు సరుని లవ్ చేస్తున్నావు. నీ మనసులో ఎవరో ఉన్నా కూడా విడదీసి నీతో సింక్ అవ్వాలన్న క్రూయల్ ప్లాన్స్ నాకు లేవు. ఇందాక నువ్వు కలుస్తానని డిజైనర్కి చెప్పినప్పుడు నాకు ఇష్టం లేక రాగిణితో బిజీగా ఉన్నానని అబద్ధం చెప్పించాను. ఫుటేజ్లో సరుని చూశాక తను ఎవరో తెలిసి నీకు నిజం చెప్పాలని వచ్చాను. ఇప్పుడు నా దగ్గర ప్రూఫ్స్ లేవు, కానీ లేట్ చేయడం మంచిది కాదని అనిపించింది. కానీ ప్రూఫ్స్ నేను తీసుకొస్తాను. నందు, నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావో? నేనేం పొరపాటు పడ్డం లేదు ప్రీతం. తను సరు, మదర్ మల్లిక, ఫాదర్ పేరు శ్రీను, అంతేనా? అవును అని ప్రీతం షాక్ అవుతూ చెప్పాడు. చూసావా, నేను పొరపాటు పడలేదు. నీ లవ్ కోసం అబద్ధం చెప్పడం లేదు. వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నవాడు నాకు వద్దు కూడా. నీ ఫ్రెండ్గా మాత్రమే చెప్తున్నాను. ఏం తెలుసు నీకు చెప్పు అని అడిగాడు ప్రీతం. ఆ అమ్మాయికి పెళ్లి జరిగింది. నాన్ సెన్స్, జరగలేదు, ఆగిపోయింది పీటల మీద. అవును ఆగిపోయింది, కానీ అది తను చేసిన తప్పు వల్ల.
ఆ తప్పు నా వల్లే జరిగింది తెలుసా నీకు ఆ విషయం? నీ వల్ల తప్పు జరగడం ఏంటి? అది అని ఆగి చెప్పాలా వద్దా అని ఆలోచించి, అది మా పర్సనల్ నందు, కానీ ఆ పెళ్ళి ఆగిపోవడానికి మాత్రం కారణం నేను సరు కాదు, అది ఎవరికీ తెలీదు. తను మాటలు పడింది. నువ్వు దేనికోసం అంటున్నావో నాకు తెలియడం లేదు, కానీ సరు అక్క నా ఫ్రెండు. తనని సరు అండ్ తన మదర్ చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడే ఇంపార్టెంట్ నాకు లేదు, కానీ సరు మాత్రం మ్యారీడ్. పిచ్చా నీకు? పెళ్ళి ఆగిపోయిందని చెప్తున్నానా? ఆ పెళ్ళి ఆగిపోయింది కానీ వాళ్ళ మేనమామతో జరిగింది. నందు ఎనఫ్, చాలా ఎక్కువ చెప్పేశాం. అవును, కానీ నువ్వు నమ్మడం లేదు, ఏం లాభం? నా గురించి నీకు తెలుసు ప్రీతం, నాది కాని దానికోసం ఆశపడను. నువ్వు సరుతో లవ్ అన్నాక నేను మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాను. నీకోసం అబద్ధం చెప్తున్నానని రాంగ్గా అనుకుంటే నా తప్పు కాదు. ఎలా నమ్మాలి నిన్ను అసలు? ప్రేమించిన అమ్మాయి మీద అబండం వేస్తున్నావని అనుకుంటాను నేను. చెప్పాను కదా నేను ప్రూవ్ చేస్తాను, అప్పటిదాకా నువ్వు జాగ్రత్తగా ఉంటావని ఇప్పుడే చెప్తున్నాను. ఒకవేళ నువ్వు ప్రూవ్ చేయలేకపోతే? చేస్తాను ప్రీతం. చెయ్యకపోతే నా సరుని ఇన్సల్ట్ చేసిన దానిగా నా దృష్టిలో నీ స్థానం దిగజారిపోతుంది నందు. నా స్థానం దిగజారడం ఏమో కానీ ప్రూవ్ చేయలేకపోతే నీ జీవితమే స్పాయిల్ అవుతుంది. చూస్తాను అది కూడా అని సరుతో వచ్చేస్తాడు. ఏమంటుందా అమ్మాయి? ఏం లేదు సరు, తనేదో పిచ్చిగా వాగుతుంది. నా గురించేనా? కాదు, నీకోసం. తనెందుకంటుంది? Something else. నిజమే అనుకుని సరు ఫ్రీ అవుతుండగా నీకు మేనమామ ఉన్నాడని అడిగాడు ప్రీతం. సరుకి చెమటలు పట్టేసి అలా అడిగావేంటి అంది. నార్మల్గానే మీ రిలేటివ్స్ గురించి తెలుసుకుందామని. ఉన్నాడు కానీ నాకు పెద్దగా తెలీదు అంది. నందు ఓట్స్ కొట్టేస్తున్నా ఎందుకలా చెప్పిందని ఆలోచిస్తూ కారు ఎక్కగానే సరుని కిస్ చేయడానికి చూస్తాడు. ఏ ఏంటి సడన్గా? ప్లీజ్ సరు, ఒక కిస్ ఇవ్వగా. ఇక్కడ బాగోదు, కార్లో ఉన్నాం, ఎవరికీ కనిపించదు అని లిప్స్ మీద కిస్ చేస్తూ డైవర్ట్ చేశాడు. అలా చేస్తూ చేస్తూ మెడ మొత్తం తడిమాడు. తాళి లేదు అని హ్యాపీ అయి నందు రాంగ్ అని అనుకున్నాడు. నందు ఇంటికొచ్చాక సాహి దగ్గరికి వెళ్ళి పెళ్ళి ఆల్బమ్ చూద్దాం మళ్ళీ అంది. మొన్నయిగా చూసాం, బాగున్నాయి కదా సాహి, మళ్ళీ చూద్దామని అంది. సరు ఫేస్ని కన్ఫర్మ్ చేసుకుందామని విషయం చెప్పకుండా. ఆల్బమ్ ఎక్కడున్నాయో సాహి చెప్తే వెళ్ళి తీసుకొచ్చింది. కానీ ఎంత వెతికినా సరు ఉన్న ఫొటోస్ కనిపించలేదు. కొన్ని మిస్ అయినట్టు ఉన్నాయి సాహి, ఇంకెక్కడైనా పెట్టావా? లేదక్కా, అన్నీ ఉన్నాయి, కొన్ని మాత్రం తీసేశాను. ఎందుకు? మొన్న చెప్పాను సరు గురించి గుర్తుందా? తాను ఉన్నవి ఫొటోస్ జై సారు చూశారంటే యుద్ధం చేస్తారు.
ఆల్బమ్ కూడా తగలబెట్టేస్తారు అని. అందుకని ఏం చేశావు? సరు ఉన్న ఫొటోస్ కాల్ చేశాను అని చెప్పింది. నందు తల కొట్టుకుని కింద కూర్చుని పోతే, ఏమైందక్కా నీకు? ఎంత పని చేశావు సాయి? ఆ ఫొటోస్ నాకు కావాలి. ఎందుకు ఫొటోస్ ఎందుకు? డైరెక్ట్గా మనుషుల్ని ఉన్నప్పుడే జై సాహిలతోని చెప్పిస్తే సరిపోతుంది. నాకు హెల్ప్ చేస్తావా సాయి? చెప్పక్క. నందు అడిగేలోపే జై ఆఫీస్ నుంచి వచ్చాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.